హాయ్, నమస్తే, welcome, స్వాగతం, సుస్వాగతం. నేను అమ్మమ్మ ముద్దుల మనవరాలు, నాన్నకి పెద్దమ్మాయి, మామయ్యకి లావు, ఫ్రెండ్స్కి లవ్లీ. టోటల్గా మీ Lavanya Sripathi మీ ముందుకు వచ్చేసింది అమ్మమ్మ కబుర్లు టాపిక్తో. ఇంకా అలా మా టైగర్ గాడు ఇంట్లో చాలా పెద్దదయ్యేదాకా ఉన్నాడండి వాడు, పెద్దవాడయ్యేదాకా. ఇంకా తర్వాత ఎక్కడన్నా చిన్న అలికిడైనా తెలియని వాళ్ళు ఎవరన్నా వచ్చినా, మీకు ఇంకొకటి తెలుసా, మనుషుల్ని బట్టి మురిగేదండి. అలాగే ఈ తలుపు కొట్టే పద్ధతిని బట్టి ఎవరో తెలుసుకోగలిగే దాన్ని నేనని చెప్పాను చూసారా, ఇది కూడా అంతే. మా రావణమావ ఎలా కొడతాడు, మా పెద్దమావ ఎలా కొడతాడు, మా తాతయ్య ఎలా వస్తారు, ఇట్లా అన్నీ దానికి తెలుసండి. ఇంకా మన వాళ్ళు వచ్చిన, మా రావణమావ వచ్చినప్పుడైతే ఎంత గారాబం పోయేదో అనమాట. ఇంకా అక్కడక్కడే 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 తిరుగుతూ చాలా రచ్చ చేసేసేది. ఇంకా తర్వాత మా మామయ్య కూడా దాంతో కాసేపు దాన్ని ఆడించింది కానీ లోపలికి కూడా వచ్చేవాడు కాదు. రావడం అయితే 7:30 అట్లా అయిపోయేది, అయినా సరే దాంతో కాసేపు 7 దాకా అయిపోయేది. అయినా సరే దాంతో కాసేపు అక్కడ స్పెండ్ చేసి కానీ స్నానానికి వెళ్ళేవాడు కాదు. సో అట్లాగా ప్రతి దాన్ని బట్టి వచ్చేదండి. అలాగే ఇప్పుడు మా అమ్మగారు నాన్న అక్కడ ఉండరు కదా, మా అమ్మ నాన్న అక్కడ ఉండరు, మా పిన్ని బాబాయ్ ఉండరు, ఎప్పుడన్నా వచ్చి వెళ్తూ ఉంటారు. అలాగే మా చిన్నమ్మ మా పిల్లలు వాళ్ళు కూడా ఎప్పుడన్నా వస్తూ ఉంటారు. వచ్చిన చుట్టాలను బట్టి వాళ్ళు ఎవరో దీని అరుపుని బట్టి మాకు తెలిసిపోయేది. ఆ తలుపు తీయటానికి ముందే, గేటు తీయటానికి ముందే. అలా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకంగా ఈ రోజులు కనుక నాకుండేది అలవాటు. ఫోన్లో రింగ్ టోను ఒకళ్ళ ఫోన్ కాల్కి ఒక రింగు, ఒకళ్ళ ఫోన్ కాల్కి ఒక సాంగ్ అట్లా పెట్టుకునే నాకు అలవాటు. సో అలా పెట్టుకునే అలవాటు కొంతమందికి ఉందేమో కూడా తెలీదు. ఆ రకంగా ఇది అట్లా చేసేదండి. సో దాని వాయిస్ని బట్టి, దాని మొరుగుడిని బట్టి ఎవరొచ్చారో మాకు అర్థమైపోయేది. ఇంకొకటి పక్క వాళ్ళకు కూడానండి, ఆఖరికి ఏం సిగ్నల్స్ ఇచ్చేదండి రకరకాలుగా. ఇంకొకటి ఏంటంటే ఎవరన్నా రాకూడని వాళ్ళు వస్తే ఇహ భయంకరం, దాని అరుపుకి అక్కడికక్కడే గుండె ఆగిపోవాల్సిందే వాళ్ళకి, ఆ లెవెల్లో ఉండేదన్నమాట. మా రాముడి మామయ్య, మా టైగరు రెండు రెండే నిజమైన టైగర్స్ అండి బాబు, బెంగాల్ టైగర్స్ లాగా. అస్సలు ఆ టైగర్ ఉన్నంతకాలం ఆ చుట్టుపక్కల ఆ వీధిలో ఆ దరిదాపుల్లో ఎక్కడా కూడా దొంగతనాలు జరగలేదండి. నిజంగా అక్కడెక్కడో ఆ వీధిలో వస్తే అది ఇక్కడ మురిగేది, అర్థమైపోయేది దాని అరుపుని బట్టి. ఎందుకంటే ఎప్పుడు పడితే అప్పుడు ఎలా పడితే అలాగ అది అరవదండి, అనవసరంగా అరిచేది కాదు. కాబట్టి దాని అరుపుని బట్టి వీధిలోకి దొంగ వచ్చాడని కూడా తెలిసిపోయేది అనమాట. దొంగల భయాలు ఎక్కువగా ఉండేవి ఆ టైంలో. సో వీధిలోకి దొంగ వచ్చాడు అని కూడా అర్థమైపోయి అందరూ అలర్ట్ అయిపోయేవాళ్ళు, గూర్ఖాతో సహా. ఆ గూర్ఖా కూడా ఇదొక రకమైన ట్రాన్స్లేటర్ లాగా అనమాట. అట్లా ఉండేది, చాలా బాగుండేదండి. కానీ ఏంటంటే అది ఎన్నాళ్ళు ఉందో అంటే నాకు సరిగ్గా గుర్తులేదు. కానీ మొత్తానికి ఏమైందంటే మా పెద్ద మామయ్య అనుకోకుండా ఎవరో అనుకుని, ఎవరో కూర్చున్నారనుకుని అది సందులో నుంచి పాపం వస్తుంటే కర్రతో కొట్టాడండి దాన్ని. అది ఎవరో అనుకుని కొట్టాడు, దొంగేమో అనుకుని, ఇది పడుకుందని అనుకున్నాడు. సో ఆ దెబ్బ వల్లే అది కొన్నాళ్ళు పాపం బాధపడింది, ఇబ్బంది పడింది. ఆ దెబ్బ వల్లే అది కూడా ఇదైపోయింది. చాలా బాధేసింది. అంత అలవాటు అయిపోయింది కదా అది, చాలా రకాలుగా అలవాటు అయిపోయిందండి మాకు అది. సో అప్పుడు మాత్రం చాలా బాధపడ్డాము. ఇంకా మా అమ్మమ్మ అయితే ఫిక్స్ అయిపోయింది, ఇంకా అసలు కుక్కని లైఫ్లో పెంచకూడదు అని చెప్పేసి. అయితే ఇప్పుడు నేను ఇంకొకటి చెప్తాను ఏంటంటే, దాంతో అయిపోలేదండి. పప్పి అని ఇంకొకటి, నేను 10th class చదివేటప్పుడు. అది అంటే ఇట్లా నేను కాలేజీకి, అది స్కూలు కాలేజీ రెండు ఒకటే మావి. స్కూల్కి వెళ్ళే రూటు కొంచెం వెళ్ళే వైపు ఒక అట్లా అక్కడ అంతే, ఇట్లనే ఒక కుక్క, కుక్క పిల్లలు అన్నీ ఉండేవన్నమాట. నేను ఏ రోజు వాటికి ఏమీ పెట్టలేదు, వాటిని ఆగి చూడలేదు. తర్వాత వాటి గురించి నేను ఎప్పుడు పట్టించుకోలేదు. అలాంటిది అది ఎందుకు వచ్చిందో తెలియదు, అది అట్లానే వచ్చిందండి. నేను స్కూల్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు నా వెనకాలే సైలెంట్గా వచ్చేసింది. అది అంతే, దాని కలరు అంతే, దాని బొట్టు అంతే. ఇంటర్ ఫస్ట్ ఇయర్ అనుకుంటా, 10th కూడా కాదు, ఇంటర్ ఫస్ట్ ఇయర్లో అనమాట. అది అట్లా 21 గోళ్ళు. ఇంకా అయితే దీన్ని మాత్రం ఇది కొంచెం దుడుకుది, లోపలికైతే వచ్చేది కాదు, కానీ అందరి మీదకి ఇట్లాగా ఎక్కేస్తూ ఉండేది. సో అందరూ భయపడతారని చెప్పేసేసి దాన్ని మాత్రం కట్టేసేవాళ్ళం బయట చెట్టుకి. టైగర్ని అయితే ఏ రోజు మేము కట్టేయలేదు, ఎవరన్నా వస్తే తప్ప, భయపడే వాళ్ళు వస్తే తప్ప. దీన్ని మాత్రం బయట చెట్టుకి ఇట్లా వరండా లాగా, వరండా బయట కూడా షెడ్ లాగా ఒకటి ఉండేది, పందిరేస్తూ ఉండేవాళ్ళు ఎప్పటికప్పుడు. సో ఆ పందిరి కింద చెట్టుకి 3 చెట్లు ఉండేవని చెప్పాను చూసారా, అక్కడ వాటికి కట్టేసేవాళ్ళం పప్పీని మాత్రం. ఇది నా మ్యారేజ్, నాకు ఇంటర్ అయిపోగానే మ్యారేజ్ అయిపోయిందని చెప్పాను కదండి. నేను అట్లా వదిలేసి కొన్నాళ్ళ తర్వాత, అంటే మ్యారేజ్ అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత ఒక నెలకో ఏమో అమ్మమ్మ దగ్గరికి మా వారితో వచ్చినప్పుడైతే అది అబ్బో ఎంత హైట్ అయిపోయిందండి. నేను చాలా హైటు, తర్వాత చాలా లావు కూడా అయిపోయింది. ఇంతెత్తి ఇట్లా ఎగిరిందనమాట పైదాకా, నా పొట్ట పైదాకా కూడా ఎగిరింది. మా వారికేమో భయము, సో ఇంకా ఇదేమో ఇట్లా ఎగిరి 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 నాతో ఆడడం, ఆ ఎగిరి మీద ఎక్కడమే నాకు కూడా నచ్చని విషయం. అంటే అంత దగ్గరికి రానివ్వను అనమాట. కానీ అదేంటంటే ఇన్నాళ్ళ తర్వాత చూసేసరికి అది వచ్చిందే నా వెనకాల కదా. సో ఇన్నాళ్ళ తర్వాత చూసేసరికి దాని యాంగ్జైటీ దాన్నమాట. సరే కాసేపు దాంతో ఆడేసేసి ఇంకా నేను మళ్ళీ స్నానం చేసేసి వచ్చేసాను. సో అదండి. ఆ తర్వాత ఆ పప్పీ కూడా మరి దాని సంగతి అయితే నాకు ఇంకా అసలు పూర్తిగా కూడా తెలియదు. ఇంకా అదే ఫస్ట్ లాస్ట్ అండి. అంటే ఈ రెండే మాకు. మూడోది కూడా ఉంది, నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను. సో వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Tata.